మహర్లోకము దాకా గల లోకములు పుట్టుతుండనట్టు మార్గం ఒకటి గలదు. ఆ మార్గము చుట్ట విప్పుకొనుచున్న సర్పములే ఉండును. ఆ మార్గముననే లోకములు పుట్టి వెలువడుచుండును. సోడా బుడ్డిని కొట్టినప్పుడు అందు పుట్టుతున్న బుడగలను గమనింపుము. అవి ఒక వరుసలో పుట్టుచు ఒక దారి వెంట కనిపించును. అట్లే లోకములు పుట్టు మార్గమును గమనించవలెను. ఇందులో అర్థం కాని ఏమైనా ఉందా? ఎంత సింపుల్గా ఇచ్చారు చూడండి. అది కూడా స్పైరల్ పాత్ అనమాట. అవి ఒక వరుసలో పుట్టుచు ఒక దారి వెంట కనిపించిన అట్లే లోకమును పుట్టు మార్గమును గమనించవలెను. ఈ మార్గం మొత్తము కూడా ఒకే శరీరముగా పనిచేయును. మొత్తం ఇదంతా ఒకే శరీరంగా పనిచేస్తుంది. అందుకని ఇదంతా కూడా ఎక్కడ ఆకాశం అనుకున్నాం కదా. అందుకని ఇంకో చోట ఉపనిషత్తులు ఏం చెప్పారంటే ఆకాశ శరీరం బ్రహ్మ. మనకి శరీరం ఏమిటనుకుంటున్నామో ఇలాగ సృష్టికర్త అయినటువంటి వాడి శరీరం ఏమిటి ఎలా ఉంటుందంటే ఆకాశమే శరీరము అన్నాడు. ఆకాశ శరీరం బ్రహ్మ. దానికి ఒక ప్రజ్ఞ ఉండును. దాన్ని ఒక దేహధారిగా భావింపగలిగినచో అదే శేషుడు లేక అనంతుడు. అది శేషుడు అంటే. అంటే ఆ స్పైరల్ పాత్గా ఆకాశంలో ఉన్నటువంటి మొత్తం అంతా కలిపి ఒకే శరీరం, అదే శేషుడు లేక అనంతుడు.